పట్టుదల ఉంటే ఏదైనా సాధించవచ్చని నిరూపిస్తున్నారు వెటరన్ క్రీడాకారిణి జాగటి శాంత. పెద్దగా చదువుకోకపోయినప్పటికీ తన ప్రతిభతో క్రీడాకారిణిగా రాణిస్తూ క్రీడారత్న అవార్డును సాధించారు. ఎన్టీపీసీ ధన్వంతరి ఆసుపత్రిలో కాంట్రాక్టు కార్మికురాలుగా విధులు నిర్వహిస్తున్న శాంత వెటరన్ జిల్లా, రాష్ట్ర, జాతీయ స్థాయి పోటీల్లో పాల్గొని ఐదు కిలోమీటర్ల నడక, రెండు వందల మీటర్ల పరుగు పందెం, షాట్ ఫుట్బాళ్లలో ప్రతిభ కనబరుస్తున్నారు. ఈ నేపథ్యంలో జూగటి శాంతకు బహుజన సాహిత్య అకాడమీ నుండి క్రీడారత్న అవార్డు లభించింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని తిరుపతిలో ఆదివారం రాత్రి జరిగిన బహుజన సాహిత్య రైటర్స్ నేషనల్ కాన్ఫరెన్స్ సమావేశంలో బహుజన సాహిత్య అకాడమీ రాష్ట్ర అధ్యక్షులు నల్ల రాధాకృష్ణ ఈ అవార్డును అందజేశారు. ప్రతి ఏటా ఉద్యమకారులకు, సంఘ సేవకులకు, స్వచ్ఛంద సంస్థలకు, కవులు, రచయితలతో పాటు క్రీడాకారులకు బహుజన సాహిత్య అకాడమీ అవార్డులను అందజేస్తూ వస్తుంది. ఇందులో భాగంగా దక్షిణ భారతదేశంలోని వివిధ రంగాల్లో సేవలందిస్తున్న వారిని గుర్తించి ఈ అవార్డులు అందజేశారు. ఈ సందర్భంగా జూగటి శాంతి మాట్లాడుతూ తాను పుట్టిన గడ్డకు పేరు తేవాలని కోరుకుంటున్నట్లు తెలిపారు. కష్టపడితే సాధించలేనిది ఏమీ ఉండదు అంటూ సూచించారు.
నా పేరు శాంత, నేను ఎన్టీపీసీలో ఉంటాను. మరి నేను మాస్టర్ అథ్లెటిక్స్ కోర్సుల్లో పార్టిసిపేషన్ చేయడం జరిగింది. అయితే అమ్మ కడుపులో పుట్టి అలాగే పోవడం ఇష్టం లేక కొన్ని మంచి పనులు చేయాలని నేను ఒక నిర్ణయానికి వచ్చి ఈ పని మాస్టర్ అథ్లెటిక్స్లో రెండు వేల పద్నాలుగులో నేను పార్టిసిపేషన్ చేసిన. తర్వాత నేషనల్, స్టేట్, నేషనల్, ఇంటర్నేషనల్ దాకా కూడా నేను గోల్డ్ మెడల్ సంపాదించుకున్నాను. మరి దీన్ని గుర్తించి కొంత కొంత పెద్దవారు నాకు నిన్న నిన్న జరిగిన పదకొండు తారీఖు, ఈ నెల పదకొండు తారీఖున నాకు తిరుపతిలో అవార్డు ఇవ్వడం జరిగింది. నాకు ఇటువంటి అవార్డులు ఇంకెన్నో రావాలని, ఎన్నో సాధిస్తానని, మా పుట్టిన ఊరికి కూడా నేను ఆడపిల్లగా పుట్టి అంటింటికే అంకితం కాకుండా నేను కొన్ని గుర్తింపుగా ఉండే పనులు చేయాలన్న ఉద్దేశంతో నేను ఇంటర్నేషనల్ దాకా వెళ్ళాను. మరి నాకు చాలా సంతోషంగా ఉంది. ఇంకా కూడా కోర్సులో ముందు ముందుకు ఇంకెళ్ళాలని నా ఉద్దేశం.